ఏపీలో అసెంబ్లీ ఎన్నికల సందడి నెలకొంది. మే పదమూడున ఎన్నికల పోలింగ్ జరగనుంది. ఎన్నికల ప్రచారానికి మరికొద్ది రోజులే ఉండడంతో పార్టీల లీడర్లు ప్రజల్లో కలిగి తిరుగుతున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తున్నారు. ఎన్నికల్లో గెలిచి అధికారం చేపట్టేందుకు రాష్ట్రంలోని ప్రధాన రాజకీయ పార్టీలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. అయితే ఏపీలో రాజధాని వ్యవహారం మరోసారి చర్చలోకి వచ్చింది. టాలీవుడ్ అగ్ర కథానాయకుడు నందమూరి బాలయ్య రెండో అల్లుడు శ్రీభరత్ ఏపీ రాజధానిపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన రాజధానిగా అమరావతి కంటే విశాఖపట్నం బెస్ట్ అని తెలియజేశారు. ఇప్పుడు ఇదే పెద్ద చర్చకు కారణమైంది. ఏపీలో రాజధాని వ్యవహారం రాజకీయ ప్రకంపనలు సృష్టించిన విషయం తెలిసిందే. గతంలో గతంలో టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో అమరావతిని రాజధానిగా ప్రకటించారు చంద్రబాబు. దీనికోసం అమరావతి రైతులు పెద్ద ఎత్తున భూములు కూడా ఇచ్చారు. ఆ తర్వాత ఏపీ రాజకీయాల్లో ఊహించని మార్పులు జరిగాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలిచి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. వైసీపీ అధికారాన్ని చేపట్టింది. అయితే అధికారం చేపట్టిన నాటి నుంచి సీఎం జగన్ రాష్ట్రాభివృద్ధికి పాటుపడుతూ అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యంగా తన మార్కు పాలన చూపించారు. ఏపీలో దేశంలోని కనీ వినేరుగని రీతిలో పథకాలు ప్రవేశపెట్టారు. ఏపీని ఆదర్శంగా నిలిపారు. ఈ క్రమంలో ఏపీ రాజధాని విషయంలో జగన్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి చెందాలనే లక్ష్యంగా ఏపీకి మూడు రాజధానులు ప్రకటించారు. ఏపీ ప్రభుత్వ నిర్ణయాన్ని అక్కడి ప్రజలు ఆమోదించగా ప్రతిపక్షాలు మాత్రం నిరసించాయి. ఇక అమరావతి రైతులు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఇప్పుడు రాజధాని విషయంపై గీతం విద్యా సంస్థల అధినేత శ్రీభరత్ కీలక కామెంట్లు చేశారు ఇంటర్వ్యూలో. ఏపీ రాజధానిగా అమరావతిని చేసేదానికంటే వైజాగ్ను చేస్తే మరింత అభివృద్ధి జరుగుతుందని ఇంటర్వ్యూలో వెల్లడించారు ఆయన. అమరావతిని డెవలప్ చేయాలంటే సమయం ఎక్కువ పడుతుందన్నారు. అమరావతిని క్యాపిటల్ సిటీగా చేసేందుకు ఎక్కువ ఖర్చు అవుతుందన్నారు ఆయన. అంత డబ్బు ఖర్చు చేసేదానికంటే అన్ని వసతులు ఉన్న విశాఖపట్నాన్ని రాజధానిగా చేయడం బెటర్ అంటూ బాలయ్య చిన్నల్లుడు శ్రీభరత్ అన్నారు. వైజాగ్ ఫ్యూచర్లో గ్రోత్ ఉన్న ప్రాంతం. వేల కోట్లు అమరావతిలో పెట్టడం కంటే విశాఖలో ఇన్వెస్ట్ చేస్తే ఏపీ అభివృద్ధి పదంలో దూసుకువెళ్తుందని తెలిపారు. ఇక శ్రీభరత్ గత లోక్సభ ఎన్నికల్లో విశాఖ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన టీడీపీ తరపున విశాఖ ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. రెండోసారి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ ప్రజలు ఎలాంటి ఫలితం ఇస్తారో చూడాలి. అయితే ఇప్పుడు రాజధాని అంశం పెను చర్చకు కారణమైంది. ఓ పక్క టీడీపీ అయితే ఎన్నికల ప్రచారంలో అమరావతి రాజధానిగా ఉంటుందని, తమ ప్రభుత్వం వస్తే అమరావతిని రాజధానిగా ముందుకు తీసుకువెళ్తామని చెప్తుంటే, పార్టీలో ఎంపీ క్యాండిడేట్గా ఉన్న శ్రీభరత్ ఈ విధంగా కామెంట్లు చేయడం ఇప్పుడు పెను చర్చకు కారణమవుతోంది.